పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో పాకిస్తాన్తో మ్యాచ్ను భారత్ బాయ్కాట్ చేయాలనే డిమాండ్స్ సోషల్ మీడియాలో వచ్చాయి. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ను రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టులో ఓ పిల్ కూడా దాఖలైంది. ఇది కేవలం మ్యాచ్ మాత్రమే అని సర్వోన్నత న్యాయస్థానం చెప్పింది. కేంద్రం కూడా వద్దని చెప్పలేదు. మరోవైపు ఐసీసీ, ఏసీసీ నిబంధనల మేరకే పాకిస్తాన్తో మ్యాచ్ ఆడుతున్నట్లు BCCI కూడా తెలిపింది. ఎట్టకేలకు ఆదివారం రాత్రి దుబాయ్ వేదికగా భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరిగింది. అయితే ఈ మ్యాచ్ లో Teamindia కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ప్రత్యేకమైన నిరసన తెలిపాడు. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ఆరంభానికి ముందు ఎనిమిది జట్ల కెప్టెన్లు మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సూర్యకుమార్ యాదవ్ పీసీబీ చైర్మన్ మొహసిన్ నఖ్వీతో కరచాలనం చేశాడు. దాంతో సూర్యపై నెట్టింట ట్రోల్స్ వచ్చాయి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్తో టాస్ సమయంలో ఆ జట్టు కెప్టెన్ సల్మాన్ అఘాతో సూర్యకుమార్ కరచాలనం చేయలేదు. అలీ కూడా ఈ ఘటనను పట్టించుకోలేదు. మ్యాచ్ అనంతరం కూడా ఇద్దరు హ్యాండ్ షేక్ ఇచ్చుకోలేదు. దాంతో సూర్యపై Teamindia ఫ్యాన్స్ ప్రశంసలు కురిపిస్తున్నారు. శబాష్ సూర్యకుమార్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ మ్యాచ్ లో Teamindia పై పాక్ ఘోర పరాభవాన్ని మూటగట్టుకుంది. పాక్ నిర్దేశించిన నూట ఇరవై ఎనిమిది పరుగుల లక్ష్యాన్ని భారత్ మూడు వికెట్స్ కోల్పోయి పదిహేను పాయింట్ ఐదు ఓవర్లలోనే ఛేదించింది. ఏకపక్షంగా సాగిన ఈ మ్యాచ్ లో పాక్ కనీస పోటీని కూడా ఇవ్వలేకపోయింది. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ లో కూడా దారుణంగా విఫలమై మూల్యం చెల్లించుకుంది.